Hi friends, group 2 ప్రిపరేషన్లో భాగంగా ఏపీపీఎస్సి వార్తలు గ్రూప్ 1 వాయిదా మళ్ళీ చెప్తామని ఒక వెబ్ నోట్ అనేది విడుదల చేసినారు. సాధారణంగా మనము ఎట్లా ఆలోచిస్తామంటే మన చేతిలో లేని దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. అంటే ఏపీపీఎస్సీ చైర్మన్ ఎప్పుడు నియామకం అవుతారు, ఈ డేట్లు ఎప్పుడు వస్తాయి, ఆ పోస్టులు ఏమన్నా గందరగోళం ఎస్సీ డివైడ్ చేసిన వల్ల ఏమన్నా లేట్ అవుతుందా, ఇట్లా అనవసరమైన ఆలోచనలతో మన ప్రిపరేషన్ టైం అనేది వేస్ట్ చేసుకుంటున్నాము. సో ఏది మన చేతిలో లేని దాని గురించి మనం ఎక్కువ ఆలోచించకూడదు. అంటే అలాగని ఎక్కువ వాటి గురించి ఆలోచిస్తూ మన ప్రిపరేషన్ని తక్కువ చేసుకోకుండా కొంచెం బాగా పాజిటివ్ మైండ్తో ఆలోచించి, ఇంకా కొద్ది సమయం చిక్కింది, మనలో ఉన్న లోపాలు సరిదిద్దుకోవడానికి దేవుడు ఇంకొక అవకాశం ఇచ్చినాడని ఇలా మనసులో అనుకొని ముందు చదవండి, బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మరొక విషయం ఏమిటంటే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లో ఇంకా సెట్ కావడానికి ఇంకా ఒక 6 నెలలు పడుతుంది. ఏమన్నా జాబ్ క్యాలెండర్ అంటే జనవరిలో అంటున్నారు. సో ఇటువంటి ప్రతికూల పరిస్థితుల్లోనూ చదవగల వాళ్ళే గ్రూప్ ఆఫీసర్లు అవుతారని నేను అనుకుంటున్నాను. సో నా ప్రిపరేషన్ కూడా ఇలాగే సాగిస్తూ ఉన్నాను జాబ్ చేస్తూ. సో డేట్లు వస్తే గిన మనం ఏదో ఒకటి పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టుకొని వ్యూహ ప్రతివ్యూహాలు రచించుకొని బాగా ప్రిపేర్ కావచ్చు. ఇటువంటి సమయంలోనే మనము కాస్త ఓపిక తెచ్చుకొని నెగిటివ్ మైండ్ ఉండే వాళ్ళని పక్కన పెట్టేసి పాజిటివ్గా ఆలోచించి ముందుకు పోదాము. మళ్ళీ మళ్ళీ అయితే ఈ అవకాశం రాదు. చెప్పొచ్చేది ఏమంటే పాజిటివ్ మైండ్ పెట్టుకొని ఎవరు ఎన్ని నెగిటివ్ వచ్చినా నెగిటివ్ ఆలోచనలు పెట్టుకున్నా మనం ముందుకు పోవాలా. ఇదే టైంలోనే ప్రాక్టీస్ బిట్స్ 100 రూపాయలు కట్టండి, 500 కట్టండి అని చాలా యూట్యూబ్ ఛానళ్ళు అని చెప్తున్నారు. యాక్చువల్గా ప్రాక్టీస్ ఎప్పుడంటే సిలబస్ అంతా చదివినాక అప్పుడైతే ప్రాక్టీస్ బిట్స్ లేదా మనకి ఏదన్నా సబ్జెక్ట్ తక్కువ ఉన్నప్పుడు దాని గురించి మాత్రమే ఆన్లైన్, ఏదైనా ఒక సబ్జెక్టు మనకు డల్గా ఉంటే దాని గురించి మాత్రమే ఆన్లైన్ తీసుకోండి. ఇది నేను చెప్పబోయేది ఈరోజు నా మనసులో ఉన్న సలహా సూచనలు. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ simhapraveenkumar. Thank you.